ఇవాల్టి భాగంలో కొంచెం రాజనీతి విషయాలు ప్రస్తావిస్తాడు. మళ్ళీ నిన్న వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి చెప్పుకున్నాం. ఇవాళ రాజనీతి అంటే పరిపాలన, నిర్వహణ. ప్రభువు అయిన వాడు ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నవ్వకూడదు నమ్మకూడదు. ఇదేదో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి వర్తిస్తుంది అనుకోకండి. సంస్థ నడిపేటువంటి ప్రతి వ్యక్తికి పనిచేస్తుంది. వ్యవసాయంలో కూడా పనిచేస్తుంది, వ్యాపారం చేసే వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఆ మాటకు వస్తే కుటుంబ నిర్వహణలో కూడా పనిచేస్తుంది. అందుకే దీన్ని నిర్వహణ సామర్థ్యం, మేనేజింగ్ ఎబిలిటీ అనేటువంటి మాటగా మనం చెప్పుకోవచ్చు. మన నిర్వహణ బాగుండాలి అంటే, మనకి మేనేజింగ్ అనేది తెలియాలి అంటే ఎలా ఉండాలయ్యా, ఎలా ఉండకూడదో చెబుతున్నాడు కాబట్టి ఎలా ఉండాలో మనం తెలుసుకోవచ్చు. ఇభపురనాథ, ఇభం అంటే ఏనుగు, ఇభపురం అంటే హస్తినాపురం. హస్తినాపురానికి రాజువైన, రాజధానికి రాజువైన ఓ చక్రవర్తి ధృతరాష్ట్ర మహారాజా, కాస్త వినవయ్యా. నువ్వు వినవని నాకు తెలుసు, కానీ అనపర్తిలో వాళ్ళందరూ శ్రద్ధగా వింటారు, అందుకే వాళ్ళ కోసమే చెబుతున్నాను. లేదా ఆయన ఎందుకు చెప్పడం, ఆయన వినడని తెలుసు, మీరు వింటారని తెలుసు, అందుకే చెప్పాడే. ఎప్పుడు మహాగ్రంథాలు రామాయణ భారతాల్లో విషయాలు ఎందుకు వాల్మీకి మహర్షి, వ్యాస మహర్షి, భాగవతంలో పోతన గారు, నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ వీళ్ళు అవసరమైనవి కాకుండా కాస్త అత్యవసరమైనవి కాకుండా కాస్త విశేషాలు కూడా చెబుతారు అంటే కలకాలం నిలబడతాయి ఈ గ్రంథాలు, అందరూ చదువుతారు, వాళ్ళకు ఉపయోగపడాలి కదా అన్ని కాలాల్లోనూ. అంటే కాస్త నాలుగు విషయాలు జోడించాలి, మొక్కకు మొక్క చెప్పేసి ఊరుకుంటే ఎందుకు భారతం అంతా అని ఆలోచించారు. అదే మనకు ఉపయోగపడింది. ఎలా ఉంటుంది కొందరు మనస్తత్వం అంటే నెమ్మిగరవాలి నొల్లరు. పాలకుడైన వాడు తనని ఇష్టపడే వాళ్ళని తాను ఇష్టపడ్డు. విచిత్రం అది, అహంకారం కారణంగా. ఏ నువ్వెవడు అంటాడు. తమ్మెరుగని వారి వెనక తొడరు తొడరుదురు, తమ్మొల్లని వారి వెనుక తొడరుదురు. తామంటే ఇష్టం లేని వారి వాళ్ళ కాడ పరిగెడతారు, ఎందుకంటే ఈయనకు ఆయనతో ఏదో అవసరాలు ఉన్నాయి అంతకంటే. అందుకని ఎప్పుడు పాలన బావులంటే మనల్ని ఎవరు ఇష్టపడుతున్నారో చూసుకోవాలి. వాళ్ళ సంగతి చూసుకుంటే వాళ్ళు ఎప్పుడూ ఓట్లేస్తారు, అభ్యంతరం ఏం లేదు. ఇష్టపడని వాళ్ళని బలవంతంగా ఇష్టపడాల్సి పడేలా చేయాల్సిన అవసరం లేదు. అసలు ఇష్ట ఇష్టాలకు అతీతంగా ప్రజలందరూ అన్ని వర్గాల వారు నాకు బాగుండడమే నాకు కావాలి అని పాలకుడు భావిస్తే ఎప్పుడూ అందరూ ఆయన్నే ఎంచు ఎన్నుకుంటారు, వేరే ఎన్నుకోమని చెప్పక్కర్లేదు. ఇంకా మనిషి దృష్టిలో తేడా. కానీ దురదృష్టవశాత్తు కొంతమంది పాలకులు ఎలా ఉంటారు అంటే ఈ కొన్ని వర్గాలను కాపాడుకుంటే చాలు, వాళ్ళ ఓట్లు మనకు వస్తే చాలు, మిగిలిన వాళ్ళు ఏమనుకున్నా పర్వాలా. ఇది ఎప్పటికైనా చేటే, ఎప్పటికైనా నష్టమే. ముందు ఈ రెండు మూడు వర్గాల వారు సంతోషిస్తారు, మనకు బాగా చేసాడు, మనకు బాగా చేయి, ఎవరిని ఏదో చేస్తే మనకి ఇదే స్వార్థం మనలో కూడా. రేపు ఇవాళ వాళ్ళకి అపకారం చేసినప్పుడు రేపు మనకి చేయడా.